Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. ఈ వీడియోలో అల్లం నిల్వ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చెప్తాను. బిగినర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చిన్న క్వాంటిటీతో స్టార్ట్ చేయండి. ట్రైల్ అండ్ ఎర్రర్ బేసిస్లో మనం ఫస్ట్ ట్రై చేసాము అంటే అసలు ఎలా చేయాలనేది తెలుస్తుంది. ఆ తర్వాత ప్రాపర్ క్వాంటిటీస్ యూస్ చేసుకొని కొంచెం ఎక్కువ పచ్చడి చేసుకోవచ్చు. 200 గ్రాముల అల్లం తీసుకోవాలి, 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకోవాలి, 400 గ్రాములు చింతపండు, పావు కేజీ బెల్లము, ఒక 2 లేదా 3 వెల్లుల్లిపాయలు అన్నమాట. వెల్లుల్లిపాయలు సైజుని బట్టి తీసుకోవచ్చు. మార్కెట్లో రెగ్యులర్గా దొరికే అల్లం తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నది తీసుకోవాలి. పుచ్చులేదన్నా ఉంటే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు వాటర్లో నానబెట్టామంటే ఇసుకంతా వచ్చేస్తుంది. అల్లంని బాగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్ మీద పెట్టేసి తడి లేకుండా బాగా తుడిచేసేయాలి. కొంతసేపు పక్కన పెట్టేస్తే ఫుల్గా డ్రై అవుతుంది. తర్వాత పీసెస్ కట్ చేసుకోవచ్చు. 400 గ్రాముల చింతపండుని బాగా మసిలే నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అంటే వాటర్ బాగా రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటాయి కదా, బబుల్స్ వస్తూ ఉంటాయి. అంత వేడిగా ఉన్న వాటర్లో చింతపండు నానబెట్టుకుంటే అసలు ఎటువంటి బూజు, స్మెల్ అలాంటిది ఏది రాకుండా హెల్ప్ చేస్తుంది. లేదంటే చింతపండు ఉడకపెట్టుకోవచ్చు, కానీ ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి, మనం ఎటు మిక్సీ పట్టుకుంటాం కదా. చింతపండుని నానబెట్టేసి ఈలోపు ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అల్లము ఆరటానికి కొద్దిగా టైం పడుతుంది. అల్లంని బాగా వాష్ చేసుకున్న చూసారు కదా, బాగా తెల్లగా ఉంది. తర్వాత ఒక క్లాత్ మీద ఆరబెట్టేస్తాను. అట్లీస్ట్ ఒక half an hour to 40 minutes పడుతుంది అనమాట ఫుల్గా ఆరటానికి. అల్లము హాఫ్ ఇంచ్ పీసెస్లో కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా ఉండకూడదు, అలానే చిన్నగా ఉండకూడదు. చిన్నవి కట్ చేసుకుంటే మాడిపోయి స్మెల్ అంతా పోతుంది. పెద్ద పెద్దవి కట్ చేస్తే పైన వరకు ఫ్రై అవుతుంది, లోపలేమో అల్లము పచ్చితనం అనేది తెలుస్తుంది. సో అందుకని కరెక్ట్ పీసెస్ కట్ చేసుకున్నామంటే బాగా ఫ్రై చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పచ్చడి మొత్తానికి ఒక పావు లీటర్ ఆయిల్ అయితే పడుతుంది. పావు లీటర్ కన్నా కొంచెం తక్కువే పడుతుంది. సో ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ తీసుకొని అల్లము బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చక్కగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్కలు ఇంకా తెల్లగానే ఉన్నాయి, కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇదంతా కూడా ఒక 5 to 7 minutes వరకు పట్టచ్చు. అంటే మనం అల్లం తీసుకున్న క్వాంటిటీని బట్టి కూడా ఫ్రైయింగ్ టైం అనేది వేరీ అవుతుంది. సో ఒకవేళ ఎక్కువ చేసుకునేటట్టయితే పెద్ద కళాయి పెట్టుకోండి, లేదంటే బ్యాచెస్ వైజ్గా అల్లము ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను.
అల్లం ఫ్రై చేసుకున్న తర్వాత అవి తీసి పక్కన పెట్టేసి సేమ్ అదే ఆయిల్లో ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. క్వాంటిటీస్ ఎంత తీసుకోవాలి ఏంటి అనేది వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను. సో ఎవరికన్నా కన్ఫ్యూజన్ ఉంటే ఒక్కసారి చెక్ చేయొచ్చు. పచ్చడికి మంచి టేస్ట్ రావాలి అని అంటే ఫ్రైయింగ్లోనే ఉందండి అంతా. మిరపకాయలు మాడకూడదు, అలా అని పచ్చిగాను ఉండకూడదు. కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. పైన తొడియాలన్నీ తీసేసాను. మిరపకాయలు తొడియాలతో పాటు వేసేస్తే ఒక్కొక్కసారి కొద్దిగా పేలుతూ ఉంటాయి అన్నమాట, చిటపట్లాడుతూ ఉంటాయి. అది అవాయిడ్ చేసుకోవడానికని మన మధ్యలో కొద్దిగా గిల్లటం కానీ, తొడియాలు తీసేసినప్పుడు ఒక హోల్ లాగా పడుతుంది కదా, సో అందులోంచి అయినా ఆ హాట్ ఎయిర్ అనేది ఎస్కేప్ అయిపోతుంది. అల్లము గ్రైండ్ చేసి పెట్టేసాను పక్కన. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు, కొద్దిగా కచ్చాపచ్చాగా కూడా ఉంచుకోవచ్చు. అంటే మనం టిఫిన్స్లో తింటాం కదా ఇది, సో ఎట్లా అయితే ఆ కన్సిస్టెన్సీ ఇష్టపడతారో మెత్తగా నూరుకోవచ్చు, లేదంటే కొద్దిగా పలుకు కూడా ఉంచేసేయచ్చు అనమాట. ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లార్చి మిక్సీ జార్లోకి తీసుకొని చారెడు కన్నా కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకోవాలి. సో ఎక్స్ట్రా ఉప్పు పడితే మళ్ళీ తర్వాత అయినా సరే వేసుకోవచ్చు. ముందైతే ఇప్పుడు నేను చూపించినంత క్వాంటిటీ వేసుకుంటే చాలు. మిరపకాయలతో పాటు గ్రైండ్ చేసేయాలి. మిరపకాయలు ఉప్పు కలిపి గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండుని నానబెట్టుకోవడానికని కొంచెం వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం ఎక్కువ ఎక్స్ట్రా వేడి నీళ్ళు కూడా, అంటే కాచి చల్లార్చిన నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం చట్నీ మనం కన్సిస్టెన్సీ ఎలా ఇష్టపడుతున్నాం అనే దాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. కొద్దిగా రన్ని కన్సిస్టెన్సీ కావాలి అని అంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువైపోతుందేమో అని చెప్పి మనకి డౌట్ వస్తుంది, కానీ ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీస్ ప్రకారం మీరు చేసుకుంటే చక్కగా పుల్ల పుల్లగా తీయ తీయగా వస్తుంది. అల్లం ఘాటు, కొద్దిగా పులుపు అవన్నీ తెలియాలంటే బెల్లం కొంచెం తక్కువే వేసుకోవచ్చు. సో బెల్లం ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీలో కొద్దిగా పక్కన పెట్టేసి మిగతాదంతా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కానీ ఈ అల్లం పచ్చడికి టేస్ట్ ఇచ్చేదే జాగరీ అండి. అసలు ఇది యాడ్ చేయటం వలన ఒక యూనిక్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ పేస్ట్లో ఇప్పుడు ఏమేమి ఉన్నాయంటే కారము, ఉప్పు, చింతపండు అండ్ బెల్లము. సో ఈ నాలుగు కూడా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అల్లం పేస్ట్కి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకొని పక్కనుంచేసి టేస్ట్ చూసుకోవాలి. బెల్లం కానీ చింతపండు, ఉప్పు ఏదన్నా సరిపోలేదు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ అసలైన టేస్ట్ ఇప్పుడు తెలియదు మనకి, ఎందుకంటే అసలు ఒక యూనిక్ ఫ్లేవర్ ఇచ్చేది వెల్లుల్లిపాయ అన్నమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయని కోర్స్గా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా వెల్లుల్లిపాయ అయిపోతే అంత బాగోదండి. సో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే అదొక టేస్ట్ అనమాట. ఒకవేళ లేదు మెత్తగా పేస్ట్ లాగా కావాలి అంటే అల్లంతో పాటే మీరు వెల్లుల్లిపాయ కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు.
పచ్చడి ఇప్పుడు రెడీ అయిపోయింది. మొత్తం అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపులో మెంతిపిండి కానీ ఇంగువ కానీ వేయొద్దు, ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేసాం కదా, ఇంగువ మెంతిపిండి వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఒకవేళ వెల్లుల్లిపాయ మీకు ఇష్టం లేదు అంటే ఇంగువ మెంతిపిండి వేసుకోవచ్చు. ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు వీటితోటి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు గింజలు క్వాంటిటీ వేయటంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. ఎంత ఎక్కువ మినపప్పు ఎంత ఎక్కువ ఆవాలు వేసుకుంటే అంత బాగుంటుంది. తాలింపు కోసము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఏమో మినపప్పు, చేతి నిండా కరివేపాకు తీసుకున్న అండ్ కొన్ని ఎండుమిరపకాయలు, వీటితో తాలింపు పెట్టాయండి. చాలా బాగుందన్నమాట స్మెల్ అయితే. సో తాలింపు వేడిగా ఉన్నప్పుడే మన కలిపి పెట్టుకున్న అల్లం పచ్చడి ఇందులో వేసేయాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఫుల్గా చల్లారిన తర్వాతే అప్పుడు మనము జాడీలో పెట్టుకోవాలి. అసలు ఏదైనా సరే నిలవ ఉండాలి అని అంటే వేడి వేడిది మనం మూత పెట్టి స్టోర్ చేయకూడదు. స్మెల్ వచ్చేస్తుంది, బూజు పడుతుంది, లేకపోతే సంథింగ్ పాడైపోతుంది అదైతే. ఈ విధంగా 8 months to 1 year పాటు నిలవ ఉండే అల్లం పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న క్వాంటిటీస్తో స్టార్ట్ చేయండి, చాలా సింపుల్ అనమాట. ఒకసారి చేస్తే మీకే అర్థమైపోతుంది. పచ్చడి బాగా గట్టిగా ఉంటుంది కదా, సో టిఫిన్స్లోకి లూజ్గా ఉంటే బాగుంటుంది. వేడి వేడి నీళ్ళు యాడ్ చేసుకొని ఒకసారి అది కలిపేసేసి టిఫిన్స్లో ఇన్స్టెంట్గా యూస్ చేసుకోవచ్చు. లేదంటే ఒక 2 days పాటు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. మధ్యలో వాటర్ కలుపుతున్నాం కాబట్టి ఎక్కువ రోజులు ఉంచితే అంత బాగోదన్నమాట. హాట్ వాటర్ యాడ్ చేసుకున్న అల్లం పచ్చడిని విడిగా ఒక చిన్న జాడీలో పెట్టి బయట ఉంచేస్తా. ఇది ఒక 2-3 డేస్లో కంప్లీట్ చేసేస్తాను. మిగతా అల్లం పచ్చడి అంతా కూడా వాటర్ కలపనిది జాడీలో పెట్టాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. కింద పెడితే 3 months కన్నా ఎక్కువ నిలవ ఉండదు. అండ్ పచ్చడి కూడా నల్లగా అవుతుంది, బాగా డ్రైగా అయిపోతుంది. సో ఎక్కువ రోజులు ఉండాలంటే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.